అందరికీ నమస్కారం. గోదాదేవి మనకందించిన తిరుప్పావై తెలుసు కదా? అందులో ఆ 28వ పాశురంలో ఒక అద్భుతమైన ఆధ్యాత్మిక రహస్యం దాగి ఉంది. నిజం చెప్పాలంటే అది మన జీవితానికి ఒక కంపాస్ లాంటిది. సో ఈరోజు మనం కలిసి ఆ రహస్యం ఏంటో తెలుసుకుందాం.
ఈ పాశురం ఎలా మొదలవుతుందంటే కరవైగళ్ పిన్సెన్రు అనే చాలా సింపుల్ మాటలతో. దానర్థమేంటంటే ఆవుల వెనకాల వెళ్తూ అని. వినడానికి చాలా మామూలుగా ఒక పల్లెటూరు సీన్లా కనిపిస్తుంది కదా, కానీ అసలు మ్యాటర్ అంతా ఆ ఒక్క లైన్లోనే ఉందండి. సంపూర్ణ శరణాగతి అనే తత్వం మొత్తం అందులోనే దాగి ఉంది. అసలింతకీ ఆవుల వెనుక వెళ్లడం అనే మామూలు పనిలో అంత పెద్ద ఆధ్యాత్మిక రహస్యమేముంటుంది కదా? అదేంటో తెలుసుకునే ప్రయత్నమే ఇది. పదండి, మనం కలిసి ఆ సీక్రెట్ ఏంటో కనిపెడదాం.
సరే, ఈ రహస్యాన్ని మనం డీకోడ్ చేయాలంటే ముందుగా ఆ పాశురంలో ఉన్న కథలోకి వెళ్ళాలి. సీనేంటంటే గోపికలందరూ శ్రీకృష్ణుడి ముందు నిలబడి ఉన్నారు. వాళ్ళు తమ గురించి తాము చెప్పుకుంటున్నారు. అది ఎంత వినయంగా అంటే వాళ్ల సింప్లిసిటీలోనే అసలైన భక్తి అంటే ఏంటో మనకు తెలిసిపోతుంది.
వాళ్ళేమంటున్నారంటే, ఓ కృష్ణా, మేమేమో అడవుల్లో ఆవుల్ని కాసుకునే మామూలు గొల్లవాళ్లం. మాకు పెద్దగా చదువు సంధ్యలు లేవు, యోగం, జ్ఞానం ఇలాంటి పెద్ద పెద్ద మాటలేవి మాకు తెలీదు. మాకు తెలిసింది ఒక్కటే ఒక్కటి, మా మనస్సు నిండా నువ్వే ఉన్నావు. చూశారా, అది సంగతి. నిజమైన భక్తుడికుండాల్సిన అతి ముఖ్యమైన లక్షణం ఇదే, ఆ సంపూర్ణమైన వినయం.
ఓకే, గోపికలు ఎంత వినయంగా ఉన్నారో మనకర్థమైంది. కానీ ఈ కథ వెనుక ఇంకా చాలా లోతైన మీనింగ్ ఉంది. పాశురంలో వాడిన ప్రతి పదము అదొక సింబల్ అన్నమాట. మరి ఆ సింబల్స్ వెనుక ఉన్న అసలు అర్థమేంటో ఇప్పుడు చూద్దాం.
ఇక్కడ మనం ఒక చాలా ఇంపార్టెంట్ పాయింట్ గమనించాలి. పాశురంలో గోవు అంటే జస్ట్ ఒక యానిమల్ కాదు. స్పిరిచువల్ లాంగ్వేజ్లో గోవు అంటే ధర్మం, సాత్విక గుణం, ఇంకా చెప్పాలంటే సాక్షాత్తు వేదాలకు ప్రతీక.
అంటే దీన్ని బట్టి మనకేమర్థమవుతోంది? గోపికలు మేం ఆవుల్ని మేపుతున్నాం అని చెప్పినప్పుడు దాని వెనకున్న అసలర్థం మేము వేదమార్గాన్ని, ధర్మాన్ని ఫాలో అయ్యే సింపుల్ పీపుల్ అని. వాళ్ల మామూలు జీవితమే ఒక పెద్ద ధార్మిక ఆచరణ అన్నమాట. మరి ఇంత ధర్మంగా బతుకుతున్న గోపికలకి సాక్షాత్తు భగవంతుడే ఎదురుగా నిలబడి ఏం కావాలో కోరుకోండి అని అడిగితే వాళ్ళు ఏమడిగుంటారు? ఆలోచించండి. వాళ్ళు అడిగిన వరమేంటో తెలుసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్. వాళ్ళు డబ్బు అడగలేదు, రాజ్యం అడగలేదు, ఐశ్వర్యం అడగలేదు. ఇలాంటి లోక సంబంధమైన సుఖాలు ఏవీ వాళ్లకొద్దు. వాటన్నిటినీ పక్కన పెట్టి కేవలం ఒకే ఒక్క వరం అడిగారు. ఓ కృష్ణా, మాకు జన్మజన్మలకు నీ సేవ చేసుకునే భాగ్యమివ్వు చాలు. చూశారా, ఈ లోక సుఖాలకి ఆ ఆధ్యాత్మికమైన సేవకి మధ్య ఉన్న తేడా? అదే ఈ పాశురానికి గుండెకాయలాంటిది.
ఈ ఒక్క మాట చాలండి శరణాగతి అంటే ఏంటో చెప్పటానికి. వాళ్లకి ఆ భగవంతుడు సేవ చేయటమనేది ఏదో మోక్షం కోసమో ఇంకో దానికోసమో చేసే పని కాదు. ఆ సేవే వాళ్ల ఫైనల్ డెస్టినేషన్. ఆ సర్వీస్లోనే వాళ్లకు కంప్లీట్ సాటిస్ఫాక్షన్ దొరుకుతుంది. ఇంకా వాళ్ల కోరికలన్నీ అక్కడితో ఎండైపోతాయి. సరే, గోదాదేవి చెప్పిన ఈ గొప్ప ఫిలాసఫీ నుండి మన లైఫ్కి మనం ఎలాంటి లెసన్స్ నేర్చుకోవచ్చు? ఇంత పాత జ్ఞానం మన ఈ మోడర్న్ లైఫ్ స్టైల్కి ఎలా అప్లై అవుతుంది?
ఇందులోంచి మనం నేర్చుకోవాల్సినవే ముఖ్యంగా 3 పాఠాలున్నాయి. నంబర్ 1, అహంకారం. ఇది భక్తికి అతిపెద్ద శత్రువు. మనం ఎంత సింపుల్గా వినయంగా ఉంటే దేవుడు అంత దగ్గరవుతాడు. నంబర్ 2, ఈ లోకంలో మనం కోరుకునే కోరికలన్నీ టెంపరరీ. నంబర్ 3, అసలైన సంపద ఎక్కడుందంటే నేను నీ సేవకుడిని అనుకునే ఆ భావనలోనే ఉంది.
ఇక ఫైనల్గా ఈ పాశురంలో దాగి ఉన్న అసలైన అల్టిమేట్ సీక్రెట్ ఏంటో తెలుసుకుందాం. శరణాగతి వెనక ఉన్న అసలు మర్మం ఇదే.
సో ఆ సీక్రెట్ ఏంటంటే, భగవంతుడు మన పాండిత్యం చూడడు, మన స్టేటస్ చూడడు, మన క్వాలిఫికేషన్స్ అస్సలు చూడడు. ఆయన చూసేది ఒకే ఒక్కటి, మన మనసులో ఎంత కంప్లీట్గా మనం సరెండర్ అయ్యామనేది. గోపికలు పెద్ద పండితులేం కాదు గదా, కాని నువ్వే మాకన్నీ అనే ఫీలింగ్తో ఉన్నారు. అదే వాళ్లనే భగవంతుడికి అంత దగ్గర చేసింది.
ఇది చాలా లోతైన విషయం, ఆలోచించండి. జనరల్గా మనం దేవుణ్ణి చేరాలంటే ఏవో మంచి పనులు చెయ్యాలి, పుణ్యం సంపాదించుకోవాలి అని అనుకుంటాం. కాని గోదాదేవి ఏం చెప్తున్నారు? సంపాదించడం కాదు, వదులుకోవాలి అంటున్నారు. దేన్ని? మన అహాన్ని, మన కోరికల్ని. అవి వదిలేస్తే చాలు, ఆయన దయ దానంతట అదే వస్తుంది.
కాబట్టి మనం ఈ విషయాన్ని ఒక ప్రశ్నతో ముగిద్దాం. భగవంతుడి సంపూర్ణమైన అనుగ్రహం పొందాలంటే ఒక వ్యక్తి తన జీవితంలో దేన్ని వదులుకోవడానికి రెడీగా ఉండాలి? తనలోని అహంకారానా, లేక అంతులేని కోరికలనా? ఇది మనం ఆలోచించాల్సిన విషయం.